Chadaram Venkatrao రచన చదువు శతకము. చదివిన తొలగును చీకటి, చదివిన తొలగును చీకటి, చదువుల దీపము వెలుగును చక్కగనిచ్చును. చదువే ఆరని దీపము, సదరము నుడులను వినవలే చక్కగా నెపుడు. చదువే పెట్టని నగయగు, చదువే సక్కని నగయగు, చదువే బలము, చదివిన జగమే మెచ్చును. సదరము నుడులను వినవలే చక్కగనెప్పుడు. చదువది అక్షయ రూపిణి, చదువది అక్షయ రూపిణి, చదువది రక్షక కవచము సత్యం విలలో. చదువది కుఖిని నింపును, సదరము నుడులను వినవలే చక్కగనెప్పుడు. చదివిన వింతలు తెలియును, చదివిన చింతలు తొలగును, చదివిన ఎంతన్ చదివినదంతయు సిరియగు, సదరము నుడులను వినవలే చక్కగనెప్పుడు. చదివిన చదువది తొలుగదు, చదివిన చదువది కరుగదు, చదివినదెప్పుడు చదివిన చదువది చెరుగదు, సదరము నుడులను వినవలే చక్కగా బాలల్. సదరము నుడులను వినవలే చక్కగా నెపుడు, సదరము నుడులను వినవలే చక్కగా మీరు. చదువు ఒక అద్భుత లోకము, చదివిన మనుజుడు బుధుడగు సజ్జననుతుడవు. చదువగ వలయును చదువది, సదరము నుడులను వినవలే చక్కగా నేపుడు. సదరము నుడులను వినవలే చక్కగా నెపుడు, సదరము నుడులను వినవలే చక్కగా నెపుడు, సదరము నుడులను వినవలే చక్కగా నెపుడు.